అక్కడ వెలుగుతుంది చూడండి, అలాగే వెలుగుతుంది, ఏమి ఇబ్బంది లేదు. ఈ ఆకు వెలుగుతోందంటానికి ఎందుకు నేను మీకు ఇది ఇచ్చానంటే, ఋషులు అలా చివరి కాలంలో ఆ రోజుల్లో ఈ కరెంటు దీపాలు లేవు, నూనె దీపాలు లేవు, ఇవన్నీ ఒత్తులు లేవు, ఒత్తులు దొరకవు. అడవిలోకి వెళ్తే ఇవి రోడ్డు మీద ఉచితంగా పెరుగుతాయి. ఆ పెరిగిన దాన్ని తీసుకొని ఆ యూకలిప్టస్ చెట్లు ఏవో ఉంటాయి కదా రసాయనిక, ఆ రజన్ని నలుపుకొని దాంతో ఇది నంపి ఇది వెలిగించుకొని ఇట్లా వెళ్ళిపోతుండేవారు. మా మహర్షాశ్రమ గోశాలలో పక్షులు ఉన్నాయి. మా వాళ్ళు ఎప్పుడు గొడవ చేస్తుంటారు. దీపం పెడితే అవి వచ్చి ఆ దీపాన్ని ఎత్తుకెళ్తుంటాయండి, భయపడుతుంటాం మేము. వెలుగుతున్న దీపాన్ని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతుంటాయి. వీళ్ళందరూ వెలిగించిన దీపాలు ఒత్తులు ఎక్కడికి పోయినాయండి అనుకుంటారు. అవి వచ్చి లడకన వేసుకుని వెళ్ళిపోతుంటాయి పక్షులు. ఆ వెలుగుతున్నప్పుడు వాటికి ఒక ఆనందం, అది లడకన ఒత్తిడి పట్టుకొని వెళ్ళిపోతుంది. అలాంటి పత్ర దీపం, ఈ ఆకు దీపంగా వెలుగుతుంది. కనుక మనకి ఇప్పుడు ఈ ఆకును మనం ఊరికే